మెట్పల్లి పట్టణంలోని కోమిరెడ్డి రాములు కుటుంబాన్ని మంత్రి కొప్పుల ఈశ్వర్ పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోమిరెడ్డి రాములు చాలా సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో అనేక సేవలను ఈ ప్రాంతంలో అందించిన ఒక గొప్ప నాయకుడు అని అన్నారు. బీసీ వర్గాల నుండి వచ్చిన నాయకుడు, ఉన్నత చదువులు చదువుకుని హైకోర్టు అడ్వకేట్గా, సుప్రీంకోర్టు అడ్వకేట్గా సంపూర్ణమైన అవగాహన కలిగిన సీనియర్ నాయకుడిగా చాలా సంవత్సరాలు పనిచేసిన అపార అనుభవం ఉన్న నాయకుడిగా ఉన్నారని అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా వివిధ స్థాయిలో పనిచేసిన తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారని అన్నారు. వారికి నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉందని 2004లో ఎలక్షన్లో ఆనాడు జరిగిన ఎన్నికల్లో వారు ఇక్కడ మెట్పల్లి నియోజకవర్గం నుండి, నేను మేడారం శాసనసభ నుండి ఎన్నికైన సందర్భంగా వారితో కలిసి 5 సంవత్సరాలు పనిచేసే అవకాశం వచ్చిందన్నారు. బీసీ వర్గం నుండి ఉన్నత స్థానంలో ఎదిగి ఈ మధ్య కాలంలో అనారోగ్యానికి గురై అకాల మరణం చెందడం చాలా బాధాకరమని అన్నారు.
కోమిరెడ్డి రాములు గారు చాలా సీనియర్ నాయకులు. కాంగ్రెస్ పార్టీలో అనేక సంవత్సరాలు ప్రజా జీవితంలో తమ యొక్క సేవలను ఈ ప్రాంతంలో అందించినటువంటి ఒక గొప్ప నాయకులు. అదేవిధంగా బీసీ వర్గాల నుంచి గొప్పగా ఎదిగొచ్చినటువంటి నాయకులు. ఆనాడే ఉన్నత చదువులు చదువుకొని ఒక హైకోర్టు అడ్వకేట్గా, సుప్రీంకోర్టు అడ్వకేట్గా, అంటే లా విషయాలలో ఒక సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి సీనియర్ న్యాయవాదిగా కూడా వారు చాలా సంవత్సరాలు పనిచేసినటువంటి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకులు కోమిరెడ్డి రాములు గారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా వివిధ స్థాయిల్లో పనిచేసి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంతరించుకున్నటువంటి నాయకులు కోమిరెడ్డి రాములు గారు. అదేవిధంగా వారికి నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. 2004 సంవత్సరంలో ఆనాడు జరిగినటువంటి ఎన్నికల్లో వారు ఇక్కడ మెట్టుపల్లి నియోజకవర్గం నుండి, అదేవిధంగా నేను మేడారం శాసనసభ నుంచి ఎన్నికైనటువంటి సందర్భంలో వారితో కలిసి 5 సంవత్సరాలు పనిచేసేటువంటి అవకాశం వచ్చింది. వారు శాసనసభలో ఫ్లోర్ లీడర్గా ఒక మంచి పర్ఫార్మెన్స్ చూపించేటువంటి నాయకులు ప్రజా సమస్యల పట్ల. అంటే ఏ రకమైన సంకు జంకు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కానీ ప్రభుత్వాన్ని కానీ మరి స్పీకర్ గారికి ఖచ్చితమైనటువంటి విషయాలను చెప్పేటువంటి నేచర్ కలిగినటువంటి వ్యక్తి. ఎవరు ఏమనుకుంటారా అనేది ఆయనకు అసందర్భం. నేను మాట్లాడుతున్నది నిజమా కాదా, నేను మాట్లాడుతున్నది న్యాయమా కాదా అనేటువంటి విషయాల పట్లనే వారి కాన్సన్ట్రేషన్ ఉండేది తప్ప నేను మాట్లాడుతున్నటువంటి విషయాలను ఎవరేమనుకుంటారో అనేటువంటి విషయం పైన ఆయన ఎన్నడూ కూడా ఆలోచించలేదు. మేము దగ్గరగా ఉండి తన యొక్క వే ఆఫ్ ఫంక్షనింగ్ మేము చూసినాం కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఏదేమైనా ముక్కుసూటి మనిషి, చెప్పాలనుకున్నది బల్లగుద్ది చెప్పేటువంటి తత్వం ఉన్నటువంటి మనిషి, అంటే ఒక మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి.